ఈ జనరేషన్ యంగ్ హీరోయిన్లకు ధీటుగా వరుస ఆఫర్లతో దూసుకుపోతోంది చెన్నై చిన్నది trisha. అయితే గతంలో trisha గురించి ఎన్నో పుకార్లు వైరల్ అయ్యాయి. ముఖ్యంగా ఓ తెలుగు హీరోతో ఎఫ్ఐఆర్ అనేది హాట్ టాపిక్ అయింది. తాజాగా trisha ఈ విషయంపై క్లారిటీ ఇచ్చింది. చివరగా విజయ్ లియో సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది trisha. ప్రస్తుతం తమిళ్, మలయాళంలో కొన్ని భారీ ప్రాజెక్ట్ చేస్తోంది. అలాగే తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అయిపోయింది. మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత టాలీవుడ్ లోకి రీ ఎంట్రీ ఇస్తున్న trisha చివరిగా 2016లో నాయకి అనే సినిమా చేసింది. ఆ తర్వాత టాలీవుడ్ కు దూరమై కోలీవుడ్ కి పరిమితమైంది. ప్రస్తుతం విశ్వంభర సినిమాలో చిరుతో రొమాన్స్ చేస్తోంది. ఇదిలా ఉంటే సినిమాలతో పాటు వ్యక్తిగతంగా కూడా హాట్ టాపిక్ అవుతూనే ఉంది trisha. ఆ మధ్య సీనియర్ యాక్టర్ మన్సూర్ అలీ ఖాన్ trisha తో రేప్ చేసే ఛాన్స్ రాలేదని చెప్పడంతో అమ్మడు మండిపోయింది. ఫైనల్ గా మన్సూర్ సారీ చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. అయితే ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను పలువురితో డేటింగ్ చేస్తానని, రిలేషన్ పెట్టుకున్నానని స్వయంగా చెప్పుకొచ్చింది trisha. అయితే ఇవేవి ఒక్కరితో కూడా వర్కౌట్ అవ్వలేదని చెప్పింది. ప్రస్తుతానికి trisha ఒంటరిగానే ఉంటోంది. ఇక రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ rana తో ఎఫ్ఐఆర్ పై స్పందించింది. ఒకప్పుడు trisha టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ స్టేటస్ ను అనుభవిస్తున్న సమయంలో rana తో ప్రేమలో ఉందనే వార్తలు వచ్చాయి. ఈ ఇద్దరు పబ్లు, పార్టీలు కనిపించడంతో నిజమేనని అన్నారు. అంతేకాదు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వినిపించింది. కానీ కట్ చేస్తే rana మిహికా బజాజ్ ను పెళ్లి చేసుకున్నాడు. ఈ క్రమంలో trisha rana తో అనుకున్న రిలేషన్ గురించి చెప్పుకొచ్చింది. తాను rana మంచి ఫ్రెండ్స్ అని, చెన్నైలో మా ఇల్లు పక్కన ఉండేవాళ్ళని, ఇద్దరం కలిసి పెరిగాము, ఒకరింటికి ఒకరు వెళ్లే వాళ్ళమని చెప్పింది. rana కూడా గతంలో ఇదే చెప్పుకొచ్చాడు. ఏదేమైనా rana trisha ఇప్పటికే హాట్ టాపిక్ అని చెప్పాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.